అరైజ్ అండ్ వాక్, నువ్వు లేచి నడువుము అంటూ ఉన్నాడు. ఎక్కడుంది ఇది? ఆది కాండం పదమూడవ అధ్యాయానికి దయచేసి రండి. ఆది కాండము పదమూడవ అధ్యాయములో అబ్రహాము లోతును, మరి ఆ అబ్రహాము లోతు ఇద్దరు కూడా విడిపోయిన తరువాత జరిగేటువంటి సంఘటన ఇది. ప్రేమైన దేవుని బిడ్డలారా, లోతు విడిచిపోయిన తరువాత అబ్రహాముతో కూడా దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. అబ్రహాముతో దేవుడు మాట్లాడుచూ ఏమంటూ ఉన్నాడు దయచేసి చూడండి. నేను పద్నాలుగో వచనం నుంచి చదువుతున్నాను. ఆది కాండము పదమూడవ అధ్యాయము పద్నాలుగో వచనం ప్రారంభము. లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను. మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింప చేసెదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును. నీవు లేచి, ఆ మాట చూడండి, అరైజ్, నీవు లేచి ఈ దేశము యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము. Arise and walk, arise and walk, అది నీకు ఇచ్చెదనని అబ్రాముతో చెప్పెను. ప్రేమైన దేవుని బిడ్డ, రెండవది అరైజ్ అండ్ వాక్, మనం లేచి నడవాలి. దేవుని యొక్క వాగ్దానం ఇదే, నువ్వు ఎంతగా నడిస్తే అంతగా నా ఆశీర్వాదాలు పొందుకుంటావని అబ్రహాముతో చెప్తున్నాడు. నువ్వు ఎంతగా నడిస్తే ఆ భూభాగం అంతా కూడా నీకు ఇస్తానని దేవుడు అబ్రహాముతో చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఈరోజు ఒక చక్కటి ఆత్మీయ పాఠాన్ని మీతో మాట్లాడాలని నేను కోరుతూ ఉంటున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, నీవు దేవుని వలన పొందుకునేటువంటి ఆశీర్వాదాల యొక్క మరి మోతాదు, ఆశీర్వాదాల యొక్క పరిమాణము దేవుడు తన చేతుల్లో పెట్టుకోలేదు, కానీ నీ చేతుల్లోనే పెట్టాడు. నా మాట జాగ్రత్తగా విన్నారా? మరొకసారి నేను చెప్తూ ఉన్నాను, నీవు దేవుని వలన పొందుకునేటువంటి ఆశీర్వాదాల యొక్క పరిమాణము, మోతాదు ఆయన తన చేతుల్లో కాకుండా నీ చేతుల్లోనే పెట్టాడు. అది నిర్ధారించేది నీవే. నువ్వు ఎక్కువ ఆశీర్వాదాలు పొందుకుంటావా, తక్కువ ఆశీర్వాదాలు పొందుకుంటావా నిర్ధారించేది నీవే. అబ్రహాము గురించి మనం ఆలోచించేద్దాం. అబ్రహాముతో దేవుడు చెప్పాడు, నీవు తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము అన్నీ కూడా నడువు, అన్ని డైరెక్షన్స్లో నడువు, నీ కాలు పెట్టిన ప్రతి భూభాగం నేను నీకు ఇస్తాను అని అన్నాడు. నడిచాడు, నడిచాడు, నడిచాడు. ఒక రోజున బహుశా ఇక చాలు అని అనుకొని దేవునితో చెప్పాడు, ఇక చాలు ప్రభువా అని. బహుశా ప్రభు అని ఉంటాడు, ఇంకోసారి ఆలోచించుకుంటావా? If you want to walk more you can walk, you have freedom. నువ్వు నడవాలని అనుకుంటే ఇంకా నడవచ్చు, నీకు అవకాశం ఉంది అని అంటే, లేదు ప్రభువా ఇక నాకు చాలు అన్నాడు. Then God said, okay, నువ్వు ఎంత నడిచావో అంత నేను నీకు ఇచ్చేస్తున్నాను అని దేవుడు చెప్పాడు.
ఒకవేళ అబ్రహాము ఇంకా సమయం తీసుకొని ఇంకా ఒక వారం రోజులు, ఇంకా ఒక నెల రోజులు, ఇంకా ఒక సంవత్సరం రోజులు స- సమయం తీసుకొని నడిచి ఉన్నట్లయితే అదంతా కూడా ఇచ్చేవాడేమో దేవుడు. ఆ యొక్క సామర్థ్యాన్ని, ఆ యొక్క ఆ యొక్క నిర్ధారణ చేసేటువంటి శక్తిని అబ్రహాము చేతుల్లోనే పెట్టాడు దేవుడు.